హాయ్ అండి అందరికీ, వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. వినాయక చవితి ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ ఎల్లుల్లి కారం చేస్తున్నాను. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాము, కాకరకాయ ఉల్లిగడ్డ కారంతో ఎలా చేయాలో ఇంతకుముందు మన వీడియోలో పెట్టాను. ఇప్పుడు వెల్లుల్లి కారంతో చేస్తున్నానండి. డీప్ ఫ్రై చేసుకొని ముక్కలు ఇలా కోసుకోవాలి సన్నగా. ఇదిగోండి, ఇలా పొడుగ్గా సన్నగా తరిగితే తొందరగా ఫ్రై అవుతాయండి. ఇదిగోండి, ఇలా ముక్కలు సన్నగా ఇలా పొడుగ్గా తరగాలి. ముక్కలన్నీ సన్నగా తరిగిన తర్వాత ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తా. ముక్కలన్నీ ఇలా సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరిగి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్న తర్వాత కొంచెం విశాలంగా వెల్లడిపుగా ఫ్రై అవ్వడానికి మంచిగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. ఆయిల్ సరిపడా, ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. మేము కేజీ కాకరకాయలు తీసుకున్నాము. ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ పడిద్ది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ హైలో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కింది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కొంచెం కొంచెం ముక్కలు ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్కి సరిపడా ముక్కలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. పోపు గింజలు ఏమి వేసుకోవద్దు ముందే, ఎందుకంటే ఇది కాకరకాయ ఫ్రై కాబట్టి మనం లాస్ట్లో పోపు చేసుకోవాలి. ముందుగా డీప్ ఫ్రై చేసుకోవడం వరకే. ఆయిల్లో సరిపడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా తిప్పితే మంచిగా ఫ్రై అవుతాయండి. కూర కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, మంచిగా ఫ్రై అయిపోతుంది. ఈరోజు వినాయక చవితి కదండి, ఏం స్పెషల్ చేశారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మనకి పండగలు స్టార్ట్ అయినాయి. వినాయక చవితి నుంచి స్టార్టింగ్ పండగలన్నీ. కొత్త కొత్త వంటలు, వెరైటీ ప్రసాదాలు ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన నెక్స్ట్ డే మేము వీడియో చేసి పెడతాము. ఇలా కాకరకాయ కారం ఫ్రై బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మా పెద్దమ్మ చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది. మా పెద్దమ్మ చేసింది చూసి నేను నేర్చుకున్నాను. చాలా బాగా చేస్తుంది మా పెద్దమ్మ. వారం రోజులైనా ఉంటుందండి ఆమె కారం, కాకరకాయ కారం చేస్తే. ఇదిగోండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసి మిగతా వేసుకుందాము. చూడండి, చక్కగా ఫ్రై అయినాయి.
మరీ గట్టిగా అయితే బాగోదండి కూర, కొంచెం లైట్గా పచ్చి ఉన్నప్పుడే తీసుకోవాలి. లైట్గా పచ్చి ఉన్నప్పుడే తీసుకుంటే కర్రీ కూడా మెత్తగా గ్రేవీ లాగా ఉంటుంది, ఫ్రై లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మిగతాయి కూడా డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ కాకరకాయ ఫ్రై వారం 10 రోజులైనా ఉంటుందండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని అవసరం లేదు. మనం పిల్లలు హాస్టల్కి పోతుంటే ఇట్లా ఫ్రై చేసి ఇచ్చామనుకోండి, వారం 10 రోజులు తింటారు వాళ్ళు. మనం ఇంట్లో అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టుకున్న వారం 10 రోజులు ఉంటుంది ఈ ఫ్రై. ఈ కొంచెం ఫ్రై అయ్యేటప్పటికి మనం కాకరకాయ ఫ్రైకి కారపొడి పట్టుకుందాం, వెల్లుల్లి కారం పట్టుకుందాం. ఎల్లుల్లి కారం కదండి, ఎల్లుల్లి కారానికి ఒక 3 ఎల్లిపాయ గడ్డలు పడతాయి. ఇలా రెబ్బలు రెబ్బలుగా తీసేసుకుంటే చాలు, పొట్టు తీయని అవసరం లేదు. మిక్సీలోనే ఒక స్పూన్ పసుపు, ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. కూరకు సరిపడా కారం, మేము కేజీ వరకు ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఒక 3.5 స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడా సాల్టు. సాల్టు ఇప్పుడు సరిపోకపోయినా మనం లాస్ట్లో టేస్ట్ చూసుకొని సరిపోతే వేసుకోవచ్చు. ఇవి మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా పట్టుకొని అవసరం లేదు. ఇలా ఎల్లుల్లిపాయలు నలిగితే చాలు, స్మెల్ మంచిగా వస్తుంది. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు తాలింపు చేద్దాం. ఇదిగోండి మొత్తం మంచిగా ఫ్రై అయిపోయినాయిగా. ఇప్పుడు అదే నూనెలో తాలింపు చేసుకుందాం. మాకు నూనె సరిపడా ఉంది, కొంచెం ఎక్కువ ఉంటే ఈసారి తీసి ఈసారి కాకరకాయ వేయించుకున్నప్పుడు పక్కన పెట్టేసుకోవచ్చు. మేము పోసిన ఆయిల్కి ఫ్రైకి సరిపోని ఉంది, అందుకని ఆయిల్ ఏం తీయట్లేదు, అదే ఆయిల్లో పోపు చేసుకుంటున్నాను. తాలింపు కోసం పచ్చిపప్పు వేసుకుంటున్నాను, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుందాం. తాలింపు ఫ్రై అయిపోయిందండి. కాకరకాయ ముక్కలు వేసుకుందాం. కాకరకాయ ముక్కలు వేసుకొని మనం ముందుగా పట్టి పెట్టుకున్నాంగా ఎల్లుల్లి కారం, అది వేసుకుందాం.
వెల్లుల్లి కారం వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని చూడండి, మంచిగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక రెండే రెండు నిమిషాలు మనం పట్టుకున్న కారం మొత్తం ముక్కలకు పట్టేలాగా ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచి స్టవ్ బంద్ చేసి సర్వింగ్ బౌల్లో పెట్టుకోండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. గుమగుమలాడుతా మంచి స్మెల్ వస్తుంది. మనం ముందు వీడియోలో ఎల్లుల్లి కారం కాదు పెట్టింది, కాకరకాయ ఉల్లిగడ్డతో కారం చేసి పెట్టాము. ఇప్పుడు వెల్లిపాయ కారంతో చేసాము కాకరకాయ ఫ్రై. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇది స్టోర్ చేసుకుంటే ఒక 10 రోజులైనా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పోతూ పోతూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.